అర్హులైన పేదవాళ్ళు ఎవరు కూడా అభద్రతకు లోనవ్వాల్సిన అవసరం లేదు. ఏవైతే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న పార్టీలు వారు 10 సంవత్సరాల్లో పరిపాలించినప్పుడు రైతులకి ఒరేస్తే ఉరే అన్న ఆ ప్రభుత్వం ఇయ్యాలేదో రైతు కమిటీలను పెట్టడం, కల్లాల బాటను పడితే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఎక్కడా ఒక్క గింజ కూడా మిస్ కాకుండా ధాన్యాన్ని బోనస్ ఇచ్చి ఎంత చిత్తశుద్ధితో కొన్నామో ఈ రాబోయే ఈ స్కీమ్స్ కూడా వారు ఎంత కింద మీద పడ్డా ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈ 4 కార్యక్రమాలే కాదు, ప్రతి కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో చేయటం జరుగుద్ది. ముఖ్యంగా నా శాఖకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు, ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఎక్కడ పైరవీలకి అవినీతికి స్థానము లేకుండా పూరెస్ట్ ఆఫ్ the poor అంటే పేదవాళ్ళలో బహు పేదవాళ్ళనే ఐడెంటిఫై చేసి సుమారు రాష్ట్రంలో 606 మండలాలు ఉన్నాయి. హైదరాబాద్ పరిధిలోని మిగతా 16 మండలాలు తీసేస్తే ఈ 606 మండలాల్లో ప్రతి గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ 4 స్కీములు ఇచ్చే దాంట్లో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని కూడా ఇవ్వబోతున్నాం. ఇది నిరంతరము జరిగే ప్రక్రియ. ఏదో ఒక్కసారి ఇచ్చి గత ప్రభుత్వంలో లాగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇచ్చేసి తూచనే ప్రభుత్వం కాదు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా రాత్రి పగళ్ళు మన ఫైనాన్స్ మంత్రి వర్యులు పరిపరి విధాలు ఆలోచించి చెప్పిన ప్రతి మాటని పేదోడికి అందించాలనే తాపత్రయంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రతిపక్షాలు మంచిని మంచని ఒప్పుకోలేకపోతే మంచిది, కానీ మంచిదాన్ని చెడుగా చిత్రీకరించి వాళ్ళు మరింత పలసన కావద్దని కూడా ఈ వేదిక మీద నుంచి వారికి సూచిస్తున్నాను. నిర్ణయాన్ని ఇంప్లిమెంటేషన్ చేయటం, ఆ చేసే ఇంప్లిమెంటేషన్ లో పేదవాళ్ళకి అందటం ప్రధానమైన ఉద్దేశం కాబట్టి 2-3 రోజులు లేట్ అయినా పేదవాడికి ఇవ్వాలి, ఏ రకమైన పైరవీలు లేకుండా ఇవ్వాలని ఈ ప్రభుత్వం ఉంది.